హాయ్ అండి, ఈరోజైతే నేను చేపల కూర చేయబోతున్నానండి. చేపలు అన్నీ తల ముక్కలే తీసుకున్నాను. చేపల తల ముక్కలతో ఇలా మునక్కాయలు వేసి చేపల పులుసు పెట్టబోతున్నాను. ఇక్కడైతే ఒకవైపు చేపల కూర, వేడి వేడి అన్నం, ఎసరేమో అంబలి, అంబలి కోసం ఎసరైతే పెట్టాను. ఇప్పుడైతే మనం అంబలికి ఎసరు పెట్టాం కదా, అది మసులుతునేటప్పుడు తగినంత కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఫస్టే అంబలి కోసమని నిన్న నైటే ఇది రాగి పిండితో రాగి పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాను. చిన్న రెండు మూడు నిమ్మకాయ చుక్కలు వేసి ఇలా ఊరబెట్టుకోవాలి పిండి. ఈరోజు మధ్యాహ్నం వండుకుంటాం అనేసరికి నిన్న నైటే ఇలా ఊరబెట్టుకోవాలి. అయితే ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. అంబల పిండి వేసేటప్పుడు ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో వేసుకోవాలి. కలిపెట్టుకున్న అంబలు పోసేటప్పుడు చిన్న మంట మీదే స్టవ్ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. అందుకోసం చిన్న మంట మీద పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం పోస్తూ ఇలా దగ్గరుండి కలుపుతూ అంబలు అనేది రెడీ చేసుకోవాలి, లేకపోతే ముద్దలు కట్టేసే అవకాశం ఉంటుంది. ఇది చిన్న మంట మీద ఇలా ఉడికి ఒక ఐదు నిమిషాలు ఉడికేసరికి దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. అప్పుడు అంబలు రెడీ అయిపోయినట్టే. నేనైతే అంబలికి కాంబినేషన్ అయిన చాపల తలకాయ ముక్కలు, మునక్కాడ chapala pulusu అయితే పెట్టబోతున్నాను. దీంట్లో నాలుగైదు పచ్చిమిరపకాయలు, పది దగ్గరికి మునక్కాయలు అయితే వేసాను. ఒక ఆనియన్ కట్ చేసి వేస్తున్నాను. టమాటా అయితే ఒకటి వేసుకుని వేస్తున్నాను, అది కూడా పెద్ద టమాటా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఒక టమాటా, తర్వాత వచ్చి మునక్కాయలు ఒక పది దగ్గరికి మునక్కాయ ముక్కలు అయితే వేసాను. ఇలా ఇవన్నీ కట్ చేసి వేసుకున్న తర్వాత అయితే పెద్ద సైజు నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇలా ముక్కలన్నీ కట్ చేసి వేసిన తర్వాత అయితే మూడు స్పూన్లు మీ కారానికి తగ్గ మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ కారం అయితే వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారం వేసాను. ఇది కల్లుప్పు, టేస్ట్కి తగ్గ కల్లుప్పు అయితే వేసుకున్నాను. మూడు స్పూన్ల నూనె అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత టమాటాలు పెద్ద ముక్కలు కట్ చేసాం కదా, దాన్ని మెత్తగా పిసికేసుకోవాలి. ఇప్పటికైతే కారం ఉప్పు చేపల్లో కలిపేసరికి అంబలైతే రెడీ అయిపోయింది. దీంట్లో టేస్ట్ చూ టేస్ట్ చూసేసరికి కొంచెం చప్పగా ఉంది, అందుకోసమని సాల్ట్ వేసుకున్నాను. వేసి ఒకసారి అయితే ఇలా కలిపేసాను. కలిపిన తర్వాత దీన్ని వాసన పచ్చి వాసన పోయింది అని మనకి అర్థమైపోతుంది. ఉడికే ఉడికేటప్పుడు అర్థమైపోతుంది. దాన్ని పక్కన దించేసి పెట్టేశాను. అంబలి రెడీ అయిపోయింది. అయితే టమాటాలు అయితే బాగా పిసికేసిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు ఉడకడానికి నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత అయితే ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత మాత్రమే నీళ్ళు వేయాలి. ఎందుకోసమంటే దీంట్లోని పచ్చివాసన ఉంటుంది కదా, అది పోవడం కోసమని ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఫస్ట్ నానబెట్టిన చింతపండు అయితే పిసికి వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల చేపల పులుసుకి చేపలకి చాలామందికి చాలామంది చేసేటప్పుడు చేప ముక్కలకి కారం లేదా మసాలా ఏమీ పట్టుకోదు. ఇలా చేయడం వల్ల కారం చేప ముక్కలకి ఈజీగా పట్టుకుంటుంది. తెల్లగా ముక్క అనేది కనిపించదు. అంబలైతే చూడండి మూత పెట్టకుండా ఇలా పెట్టా ఇలా పెట్టాలి. మూత పెడితే దాని చెమ్మంతా దాని మీద పడిపోయి మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఇంకొకసారి నీళ్లు ఉడకడానికి సరిపడా నీళ్ళైతే చింతపండు అన్నీ కలిపి చేప ముక్కల్లో వేసేసుకుంటున్నాను. దీని అంబలైతే టేస్ట్ అయితే చేపలతో చాలా చాలా బాగుంటుంది. చేపల పులుసుతోనే అంబలు ట్రై చేయండి. మీరు ఎవరైనా ముందు ట్రై చేసి ఉంటే ఒకసారి కామెంట్ పెట్టండి. అంటే చాలా వరకు రాగి సంగటి దాంతోనే చేపల పులుసు ట్రై చేసి ఉంటారు. అంబలతోనే ఎవరెవరు ట్రై చేశారో కామెంట్ పెట్టండి. ఆంధ్ర సైడు చాలా బాగా తింటారు చేపల పులుసు, అంబలి చాలా మంచిది కూడా అంటూ ఉంటారు కదా ఆరోగ్యానికి. చేపల పులుసులో ఎప్పుడైనా సరే గడి గరిట్లు అవి పెట్టకూడదు. ఇలా మసిగుడ్లతోనే ఇలా తిప్పుకొని కుదిపేసి ఇంకో ఒక ఐదు నిమిషాలు చింతపండు వేసిన తర్వాత అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న చేపల పులుసు వాసన తె తెలిసిపోతుంది ఉడికిపోయింది అంటే మరిగిపోయింది అన్నట్టు. అప్పుడు కొంచెం కరివేపాకు, మూడు నాలుగు రెబ్బల కరివేపాకు కొత్తిమీర వేసి రెండు నిమిషాలు అయితే ఉడికించేసుకుంటున్నాను. ఇలా ఉడికిన తర్వాత అయితే ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన చేపల పులుసులో అంబలి ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చేపల పులుసు అయితే మరిగిపోయింది కదా, నేనైతే స్పూన్తో ఒకసారి టేస్ట్ చూస్తున్నాను ఉప్పు సరిపోయిందా లేదా అని. ఈ టైంలో ఉప్పు సరిపోతే వేసుకుంటే అడ్జస్ట్ అవుతుంది, లేదంటే పులుసు ఉప్పుగా ఉంటుంది, చేపలు అయితే చప్పగా ఉంటాయి. ఇలా అంబలి మీద మేగడ అనేది తీసేసుకోవాలి, లేకపోతే పొక్కు పొక్కులాగా అయిపోతుంది. అంబలు అయితే వేసుకున్నాను. మూడు నాలుగు గరిటెలు వేసుకున్న తర్వాత అయితే వేడి వేడి మరుగుతున్న చేపల పులుసులోంచి తలకాయ ముక్క చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, నాకు కూడా అలానే. మీలో ఎంతమందికి చేప ముక్కల్లో తలకాయ తింటారో, మధ్య ముక్క కాకుండా తోక ముక్క కాకుండా తలకాయ అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే నేనైతే వేడి వేడి చేపల పులుసుతో అంబలి ట్రై చేసి టేస్ట్ అయితే చేయబోతున్నాను. మీకు ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే వీడియోకి లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోద్దండి. టేస్ట్ అయితే ఒక లెక్కలో ఉంది. బాయ్, ఉంటాను.